ఆప్యాయంగా పలకరించే అయిన వాళ్ళు, అనురాగాన్ని పంచే పెద్దవాళ్ళు, అభిమానించే బంధువులు, ఆదరించే స్నేహితులు, ఇలా అందరూ కలిసి సరదాగా సంతోషంగా గడిపేస్తే అదే కదా పండుగంటే. అలాంటి పండుగే మా ఇంట్లో జరగబోతోంది. మా గారాల పట్టి తేజస్విని శ్రీసాయి, అదేనండి మన తేజు ఓణీల వేడుక, ఫిబ్రవరి పదకొండవ తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు. సంక్రాంతి పండుగకి రంగు ముగ్గులు, దీపావళికి తారాజువలు ఎంత అందాన్ని ఇస్తాయో మీ రాక కూడా మాకు అంతకంటే ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది.
మరి మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీర్వచనాలు మా చిట్టి తల్లికి అందించి ఈ వేడుకను ఓ పండుగలాగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సురేంద్ర.
చందన.
ఇది పక్కా ఫ్యామిలీ పడం. ఫ్యామిలీ పడంలో ఎన్న இருக்கு? ఓన్లీ స్టోరీయా? డాన్స్ వేణమా? డాన్స్ இருக்கு. బాడీ లాంగ్వేజ్ సీన్స్ వేణమా? అది இருக்கு. ఫైనలీ ఎమోషన్ ఆల్సో இருக்கு.
బంగారమే బంగారమే నువ్వు నా వరమే.
Everything is a one wholesome entertainment is ours.